ఒకైతే ఈరోజు ఇక్కడికి ప్రజావేదిక దగ్గరికి, ప్రజా భవనం దగ్గరికి అయితే రావడం జరిగింది. చాలామంది తరల వందలాదిగా వేలాదిగా అయితే మాత్రం ప్రజలు వచ్చి వారి సమస్యలు అయితే చెప్పుకోవడం జరుగుతుంది. దీనిలో భాగంగా మనతో పాటు అయితే వీఆర్ఏలకు సంబంధించి ఎంప్లాయీస్ అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం, వాళ్ళు ఎందుకని ఇక్కడికి వచ్చారో, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటో, గత ప్రభుత్వం సంబంధించి ఇప్పుడు ప్రభుత్వం ఏమైనా చేస్తుందని చెప్పిన ఉద్దేశంతో వచ్చారు. వారిని అడిగి తెలుసుకుందాం ఏంటి. నమస్తే అండి, చెప్పండి మీ ప్రాబ్లం ఏంటి, ఎందుకని మీరు ఇక్కడికి రావడం జరిగింది?
నమస్కారం అండి, నా పేరు యాకేష్ అండి. మేము విఆర్ఏలం.
అసలు మీరు అంతా ఎవరు, ఏంటి?
మేము మేము ఒక ఇరవై ఇరవై వేల ఐదు వందల యాభై ఐదు మంది విఆర్ఏలు ఉన్నామండి. అందులో పదిహేను వేల ఐదు వందల చిల్లర మందికి ప్రమోషన్లు కల్పించారండి. కల్పించినాక అరవై ఒక్క సంవత్సరాల వారసులు దాటిన వాళ్ళేమో మూడు వేల తొమ్మిది వందల మంది చిల్లర ఉంటారండి. ప్రధానంగా టూ థౌజండ్ ఫోర్టీన్ మరియు సెవెంటీన్ అసెంబ్లీ సాక్షిగా కేసీఆర్ గారు యాభై ఐదు సంవత్సరాలు నిండిన వారసులు కూడా ఉద్యోగాలు కల్పిస్తామని అన్నారండి. ఈరోజు మాకు యాభై ఐదు సంవత్సరాల నుండి అరవై ఒక్క సంవత్సరాల మధ్యలో ఉన్న వారసులకు ఉద్యోగాలు కల్పించలేదండి. దాంతోపాటు వేరే వేరే శాఖలో ఇష్టం లేని శాఖలో ఇచ్చారండి. ఎవరైతే చదువుకున్నారో, ఎవరైతే గ్రాడ్యుయేట్ చేసుకున్నారో వాళ్ళకు మాత్రమే మంచి శాఖలో వచ్చిందండి. అక్కడ ఇప్పుడు యాభై ఐదు సంవత్సరాల నుండి అరవై ఒక్క సంవత్సరాల మధ్యలో ఎవరికైతే వేరే శాఖలో ఏ ఉద్యోగాలు వచ్చిందో వాళ్ళు చేయలేని స్థితిలో ఉన్నారండి. వారి ప్లేస్లో అరవై ఒక్క సంవత్సరాల వారసులకు ఎట్లయితే ఇస్తున్నారో మాకు కూడా అలాగే ఉద్యోగాలు ఇవ్వాలని మా డిమాండ్ అండి. ఇంకొకటి, గతంలో ఎవరైతే మెడికల్ ఇన్వాలిడేషన్ పెట్టుకున్నారో వాళ్ళని కూడా కన్సిడర్ చేసి వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఇవ్వాలండి. ఇంకొక విషయము, ఒక పదకొండు పదకొండు రెండు వేల పద్నాలుగు తర్వాత ఎవరైతే చనిపోయారో వారసులు, వారి వారసులకు కూడా కారుణ్య నియామకం ఇవ్వాలనేది కోరుకుంటున్నామండి.
చెప్పండి స్వామి, ఏంటి అసలు మీ మీ సమస్య?
మేము విఆర్ఎస్ మేము రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు వేల ఐదు వందల ఐదు వందల మంది ఉన్నాము. ఇరవై వేల ఐదు వందల మంది ఉన్నాము. అందులో మా వారసత్వ ఉద్యోగులము ఇరవై ఇరవై వేల మంది ఉన్నాము. ఇరవై వేల మందిలో మా వారసులకు అరవై ఒక్క సంవత్సరం పైబడిన వాళ్ళు మూడు వేల మూడు వేల యాభై మందికి ఇచ్చిండు. మూడు వేల యాభై మంది మూడు వేల యాభై మందికి కారుణ్య నియామకం వారసుల కిందకి ఇచ్చిండు. ఆ అరవై ఒక్క సంవత్సరానికి రెండు నెలలు మూడు నెలలు తక్కువ ఉన్న వాళ్ళు మూడు వేల మంది ఉన్నాము. మాకు కారుణ్య నియమాల కింద వారసునికి ఉద్యోగం కల్పించాలని, మాది వారసత్వ ఉద్యోగం కాబట్టి మా తండ్రులకు ఇప్పుడు రెండు నెలలు ఆరు నెలలు ఉన్నది. ఆ ఆరు నెలల తారీఖే వాళ్ళను స్కేల్ ఇచ్చి ఎక్కడికో పంపిస్తారు. వాళ్ళు యాభై తొమ్మిది సంవత్సరాల వాళ్ళు, యాభై తొమ్మిది సంవత్సరాలు ఆరు నెలల వాళ్ళు చేయలేకపోతారు, మనసాన పడ్డ వాళ్ళు ఉన్నారు. వాళ్లకు కారుణ్య నియామకం కింద వాళ్ళకు కూడా వారసులకు ఇవ్వాలని మేము ఈ కొత్త ప్రభుత్వాన్ని కోరుకుంటాం. ప్రజాధర్మానికి వచ్చి మేము అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు సార్ గారు మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఏంటండి
తెలంగాణ ప్రభుత్వంలో సార్ మాకు వీఆర్ఏ జాబులు అందరికి అంద ఆల్రెడీ మేము పూర్వ వీఆర్ఏలం సార్. అంతకుముందు రిక్రూట్మెంట్ వల్ల మూడు వేల మంది ఉర్రు, మేము ఇరవై వేల మంది ఎబో ఉన్నాం సార్. ఆ మూడు వేల మందికి ఎక్కువ న్యాయం జరిగింది. మిగతా వారసత్వ ఉద్యోగాలకు ఎవరికి న్యాయం జరగలేదు. అట్లాగే డిగ్రీ ఇంటర్ ఉన్న వాళ్ళకేమో వేరే డిపార్ట్మెంట్లో పడి వాళ్ళకి కొద్ది గొప్ప న్యాయం జరిగింది. వేరే టెన్త్ బిలో ఉన్న మొత్తానికి హెల్పర్గా, మున్సిపాలిటీగా ఇంకా ఇష్టమైన శాఖలు ఇచ్చేస్తే అన్నిట్లలో చాలామంది మురికి మున్సిపాలిటీ పడ్డదే మురికి మురికాలు ఎత్తేయటం ఇలాంటి చేయలేని పనులు చేయించి అన్ని అంద అందరూ ఇబ్బందులు పడుతున్నారు సార్. చాలా మంది బ్యాక్ టు వీఆర్ఏగా రావాలని కొంతమంది అనుకుంటారు. అట్లాగే అరవై సంవత్సరాల నిండు అసెంబ్లీ సాక్షిగా ఆనాడు మన కేసీఆర్ సారు నిండు అసెంబ్లీ సాక్షి యాభై ఐదు సంవత్సరాలు ఏవో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి వీఆర్ఏ జాబ్, అరవై ఒకటి లోపు ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి వీఆర్ఏ జాబ్ ఇప్పిస్తా అని వాళ్ళ తండ్రి స్థానంలో ఇప్పిస్తా అని చెప్పేసి అన్నారు సార్. ఆ వీఆర్ఏ జాబ్ని మాకు కావాలనే ఆలోచన తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు సార్. అదే మేము అప్పటి నుంచి నాలుగు నెలల నుంచి నాలుగైదు నెలల నుంచి ఈ ఉద్యోగం ఇచ్చిన కాంచి అందరం బాధపడుతున్నాం. ఎవరికి శాలరీలు చేయలేదు. అట్లాగే వారసులకు ఉద్యోగం ఇస్తానని చనిపోయిన వీఆర్ఏలకు వారసులకు ఉద్యోగం ఇవ్వలేదు. అరవై ఒకటి ఏబో ఉన్న వారసుల గిట్ట ఉద్యోగాలు ఇవ్వలేదు సార్. అట్లాగే చాలామంది అందరూ ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీ కులాల నుంచి ఉన్నోళ్ళమే సార్ అందరం. ఏ ఎవరు కానీ ఉన్నోళ్ళం కాదు సార్ మేము. కాబట్టి మాకు అందరినీ ఒకసారి మన ముఖ్యమంత్రి గారు మమ్మల్ని ఉద్దేశించుకొని మాకు బ్యాక్ టు వీఆర్ఏ ఇచ్చి మా వీఆర్ఏ జాబు మా తండ్రి స్థానంలో మాకు వీఆర్ఏ జాబు కల్పించాలని మేము కోరుతున్నాం సార్. అట్లాగే అందరూ లేనోళ్ళం సార్ మేము. మేము ఒక పది సార్లు వచ్చినా గిట్ట ఏ ఆఫీసర్ గిట్ట మమ్మల్ని పట్టించుకోవట్లేరు సార్. ఆ ప్రభు గతంలో గతంలో మేము సీసీఎల్కి వెళ్ళినాం సార్, సెక్రటరీ వెళ్ళినాం సార్.
అంటే గతంలో వెళ్ళారా మరి?
కానీ ప్రగతి భవన్ ప్రగతి భవన్కి వస్తేందుకు అప్పుడు ఛాన్స్ లేదు సార్. కాబట్టి మేము సీసీఎల్ వెళ్ళినాం, సెక్రటరీ వెళ్ళినాం, అన్నిటికి వెళ్ళినాం సార్. అయినా కూడా మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. యాభై ఐదు టు అరవై ఒక్క సంవత్సరం ఉన్న వాళ్ళం ఒక ఇరవై ఐదు వందల మంది మేము అందరం నష్టపోతున్నాం సార్. ఆరు నెలలు రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఉన్నారు సార్. మొన్న అరవై ఒకటి ఏబో ఉన్న జీవో ప్రకారం eighty one eighty five G O ప్రకారం అరవై ఒకటి ఏజ్ ఉన్న వాళ్ళకేమో వాళ్ళకి వాళ్ళ తాన వాళ్ళ తండ్రుల స్థానంలో కొడుకులకు ఉద్యోగాలు ఇచ్చినారు సార్. ఆ స్థానంలో వాళ్ళకి ఇచ్చారు కానీ వాళ్ళకి ఇట్లా ఉద్యోగాలు ఏమి ఇవ్వలేదు సార్ ఇప్పటి వరకు. కాబట్టి మాకు నిండు అసెంబ్లీ సాక్షిగా కేసీఆర్ సార్ యాభై ఐదు సంవత్సరాల నుంచి అరవై ఎబో ఉన్న వాళ్ళ మొత్తానికి వారసులకు ఉద్యోగం కల్పిస్తా అని చెప్పేసారు. కాబట్టి అదే మేము మా మా డిమాండ్ గిట్ట అదే అడుగుతున్నాం కానీ వేరేది ఏం అడగట్లేదు సార్.
ఇప్పుడు దీని దీనికి సంబంధించి కానీ ఇప్పుడు మీ ప్రాబ్లం అయితే ఏముందో అదంతా కూడా దానికి సంబంధించి కూడా రాసి ఇక్కడ మరి ఇక్కడ ప్రజాభవన్లో ఇచ్చారా? మీకు అవకాశం కల్పించారా మరి?
మేము ప్రజాభవన్లో మేము అన్ని రాతపూర్వకంగా ఇచ్చాము సార్, లెటర్ పూర్వకంగా ఇచ్చాము. వేరే మంత్రి వాళ్ళకి అంతకుముందు మంత్రి శాఖ ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం వారికి గిట్ట ఇచ్చినాం సార్. కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. ఈ జీవోలు ప్రకారం ఇట్లా జీవోలు ఉన్నాయి, మేము జీవో ఏ విధంగా ఉందో ఆ విధంగా ఇస్తా అనే మాట మాట్లాడారు. కానీ కాబట్టి నైంటీ తర్వాత నైంటీ ఎయిట్ జీవోని తీసుకొచ్చి మమ్మల్ని వేరే eighty one eighty five G O రద్దయింది sir. ఆ తర్వాత మన దాన్ని ఉద్దేశించి నైంటీ ఎయిట్ జీవోని తీసుకొస్తే ఆ జీవో మీదనే రన్నింగ్ చేస్తారు వీళ్ళని. కానీ ఇప్పటి వరకు ఎవరికి శాలరీ ఇవ్వలే, మాకు ఇవ్వలేదు, వాళ్ళకి ఇవ్వలేదు, మా అందరిని ఇబ్బంది పెడుతున్నారు సార్. కాబట్టి మాకు యాభై ఐదు సంవత్సరాల పైబడిన ఉద్యోగ ఏ ఏజ్ ఉన్న వాళ్ళందరికీ మా మా తండ్రి స్థానంలో మాకు ఉద్యోగం కల్పించాలని మేము అదే ఆవేదన పడుతున్నాం సార్. ఇప్పుడు అక్కడ గత ప్రభుత్వంలో న్యాయం జరగలేదు కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారిని ప్రాధేయపడుతున్నాం సార్. దండం పెట్టి మేము అడుగుతున్నాం కాబట్టి మాకు మా తండ్రి స్థానంలో మాకు ఉద్యోగాలు కల్పించాలని మేము అక్కడ కోరుకుంటున్నాం సార్. మేము అదే సార్.
ఓకే, చెప్పండి.
సార్. ఒకటి గతంలో ఒక టూ టూ థౌజండ్ ట్వంటీలో మెడికల్ ఇన్వాలిడేషన్ కూడా పెట్టుకున్నాం సార్. కావాలని ఏదైతే కార్యాలయం ఉందో ఆ కార్యాలయంలో చాలా కాలయాపన చేశారు సార్. దాన్ని కూడా న్యాయం చేసేటట్టు చేయండి సార్, వేడుకుంటున్నాను సార్ ముఖ్యమంత్రి వర్యులు సార్.
అయితే అసలు లేవకుండా లేవలేని పరిస్థితుల్లో ఉన్న ఉన్నారు సార్ అందరూ.
లేవలేని స్థితిలో ఉన్నారు సార్.
కాబట్టి ఆల్రెడీ ఇప్పుడు ఆయన మన సారు అరవై ఒకటి ఎబోలాకి ఇస్తా అని ఉద్యోగం ఇస్తా అని మంచిగానే చెప్పినారు. కానీ సార్ ఆ అరవై ఒకటి బిలో ఉన్న వాళ్ళకి ఇట్లా చాలా మంది యాభై ఐదు టు అరవై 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 లోపల ఉన్న వాళ్ళకి ఉద్యోగం ఇస్తున్నారు కాబట్టి అదే అడుగుతున్నాం. ప్లస్ ఇంకోటి ఏంటంటే సార్, అరవై సంవత్సరాల వాళ్ళు ఉన్నారు, ఆల్రెడీ రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఉన్నారు, రెండు నెలలు మూడు నెలలు నెల ఆల్రెడీ రిటైర్ అయ్యి ఉన్న వాళ్ళు గిట్ట వాళ్ళు గిట్ట చాలా ఇబ్బందులు పడతారు.
వచ్చిన వాళ్ళు కూడా ఇంటికాడ ఇప్పుడు రిటైర్మెంట్ వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు చాలా మంది గిట్ట పోయిన వాళ్ళు గిట్ట ఉద్యోగానికి గిట్ట పోవట్లేరు సార్. కాబట్టి మమ్మల్ని ఒకసారి గుర్తించి ఆ స్థానంలో మా తండ్రి స్థానంలో మాకు ఉద్యోగాలు కల్పించాలని మేము ఒక ప్రాధేయపడుతున్నాం సార్. అదే అదే డిమాండ్ తప్ప మాకేం లేదు సార్. మా గిట్ట శాలరీ రావట్లేవు, చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఐదు నెలల నుంచి శాలరీ రాలేదు. ప్లస్ గతంలో జనవరిలో మేము ఒక తొంభై రోజుల ఎనభై రోజుల సమ్మె చేసినాం సార్. ఆ శాలరీ గిట్ట మాకు రాలేదు. అంతకుముందు థర్టీ పర్సెంట్ పీఆర్సీ ఇస్తా అని తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది సార్. ఆ జీవో ఆ జీవో ప్రకారం కూడా మాకు థర్టీ పర్సెంట్ జీవో ప్రకారం కూడా మాకు శాలరీ చేయలేదు సార్. ఇవన్నీ మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. అందరం శాలరీ లేక బడుగు బలహీన వర్గాలు, బీసీ అన్ని మైనార్టీ కులాలు ఉన్నాం సార్, లేని వాళ్ళం సార్. ఒకసారి మమ్మల్ని ఒకసారి గుర్తించి మా ఆవేదనని ఒకసారి చూడాలని మాకు ముఖ్యమంత్రి గారిని అందరి ప్రజా దర్బార్లో అప్లికేషన్లు ఇచ్చినాం. కానీ ఒకసారి మీరు గుర్తించాలని మాకు ఆవేదన సార్. మీకు దండం పెట్టి చేతులెత్తి మొక్కుతూ మేము ఒకటే కోరుకుంటున్నాం సార్. ఇది
సార్ ఒకటి గతంలో మేము సమ్మె స్టార్ట్ చేసినప్పటికీ కూడా ఏదైతే ఎనభై రోజుల సమ్మె చేసినామో ఆ సమ్మెలో ఫస్ట్ భాగంగా యాభై ఐదు సంవత్సరాల వారసులకు ఫస్ట్ ప్రియారిటీ ఇస్తామని అన్నారు సార్.
డిమాండ్ చేసాం అది.
డిమాండ్ చేసినాం సార్ మేము. ఆ డిమాండ్ చేసిన దాంట్లో ఆ డిమాండ్ని ఒక్కదాన్ని తీసేసి మిగతా చేసుకున్నారు సార్. ఆ సమ్మెలో ఎక్కువ శాతం పాల్గొన్నది కూడా ఎవరైతే వారసులు ఉన్నారో, ఎవరైతే యాభై ఐదు సంవత్సరాల పైబడిన వారసులు ఏ ఈ విఆర్ఏలు ఉన్నారో వాళ్ళు మాత్రమే పాల్గొన్నారు సార్. గతంలో మూడు వేల మంది డైరెక్ట్ రిక్రూట్మెంట్గా ఎవరైతే వచ్చారో వాళ్ళు సమ్మెలో పాల్గొనలేదు సార్. అయినా ఈరోజు వాళ్ళే హైలైట్ అయిపోయారు సార్, వాళ్ళే లబ్ధి పొందారు, మేము లబ్ధి పొందలేదు సార్.
లబ్ధి పొందారు సార్ వాళ్ళే.
ఎందుకంటే మా అయ్యలు చదవలేరు కదా, మమ్మల్ని వేరే వేరే డిపార్ట్మెంట్లో వాడేసారు.
ఈ
ఎందుకంటే వాళ్ళు చదివారు కాబట్టి వాళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్లో. ఎందుకంటే ఎంత కష్టపడతారు పోయి వేరే వేరే డిపార్ట్మెంట్లో చెట్లు గుట్టలు కొట్టుకుంటా ఇరుక లస్కలరా బిస్కలరా పడుకుంటా సార్. మా తాతలు ముందు తాతల నుంచి చేసుకుంటా వస్తున్నాం.
మేము మేము మూడు తరాలని
ఇప్పటికి ఇప్పటికి మా వారసులకు యాభై సంవత్సరాలకు కావాలని మేము కంటిన్యూ కొట్లాడినాం. ఇప్పుడు మాకు వేరే డిపార్ట్మెంట్ వాడేసారు. అదే రెవెన్యూ డిపార్ట్మెంట్ మాకు అదే పేసుకెళ్ళి మమ్మల్ని కూడా అన్ని వస్తే అయిపోతుంది కదా సార్. ఇప్పుడు ప్రతి ఊళ్ళో వీఆర్ఏ అవసరం కంపల్సరీ. అదే వీఆర్ఏ అదే ఊళ్ళో ఉంచి మాకు బేస్కెళ్ళి అయిపోతుంది. బేస్కెళ్ళి ఇసుకలు పోసి ఇచ్చిన అయిపోతుంది కదా మాకు.
అదే వారసత్వం మేము చేసుకుంటూ వస్తాం కదా, తాతల నుంచి చేసుకుంటూ వస్తాం. ఇప్పుడు కూడా వేరే డిపార్ట్మెంట్, ఇప్పుడు మా వారసులకు ఎట్లా వస్తుంది సార్? అదే దానికోసం ఇప్పుడు కొట్లాడుతాం. ఇప్పుడు మేము లెటర్ ఇచ్చేసినాం సార్.
సార్ ఇంకొక విషయం, ఏదైతే నైంటీ ఎయిట్ జీవో ఇష్యూ చేశారో నైంటీ ఎయిట్ జీవోలో కోర్టులో కేసు వేసారు కొందరు. దాన్ని కౌంటర్ ఫైల్ గవర్నమెంట్ ఏమని వేసిందంటే ఎవరికైతే ఆ స్కేల్ పోస్ట్ ఎవరికైతే ఇష్టం లేదో వాళ్ళు రిటర్న్ బ్యాక్ వీఆర్ఏగా వచ్చేయచ్చు అని వాళ్ళే అన్నారు సార్, గవర్నమెంటే అన్నది. గత ప్రభుత్వం ప్రభుత్వం అన్నాక కూడా మేము ఏం చేసినామంటే సార్, రీప్రజెంటేషన్ అనేది all tahsildar office, all collector office వాళ్ళకు, సిసిఎల్ వాళ్ళకు రీప్రజెంటేషన్ ఇచ్చాం సార్. ఇప్పటి వరకు స్పందన ఎటువంటి లేదు సార్. అలా ఇచ్చి మా వారసులకు ఉద్యోగాలు ఇచ్చేస్తే అలాగైనా ఓకే సార్ మాకు.
మా చేసిన నాయకులు తప్పు చేసేది సార్. మేము మూడు డిమాండ్లే పెట్టినాం. మూడు డిమాండ్లు ఏమైనా లేకుండా అట్టనే సమ్మె ఉంటుండే, ఏం కాకపో సార్. మూడు డిమాండ్లు అయ్యేదాకా మేము నెరవేరకపోయింది. అదే డిమాండ్ మూడు డిమాండ్ అయితే కేసులు ఉండకపో ఏమి ఉండకపో. మాకు మూడు డిమాండ్ మేము సమ్మెలో కూర్చున్నాం. అవే డిమాండ్ అయ్యేదాకా మేము మేము తీసుకోమని అనుంటే మా చేసిన నాయకులు మొత్తం తప్పు చేసి మా చేసిన నాయకులు మాకు మొత్తం నష్టమైంది ఆ చేసిన నాయకులతోనే సార్.
సార్ ఏం లేదు సార్, మాకు పాత వీఆర్ఏనే కొనసాగుతాము. మా వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలా, అదే మంచిగా ఉన్నది. మాకు యాభై ఏడు యాభై ఎనిమిది సంవత్సరాలు ఉన్నాయి, మేము నష్టపోతున్నాము. మేము మరి ఆ పాత ప్రభుత్వం ఉండంగా మేము బాగా ఇది చేసినాం, కానీ మాకు ఎవరేం సాయం చేయలేరు. ఇప్పుడు కొత్తగా సీఎం గెలిచిన సంది రేవంత్ రెడ్డి గారికి పదే పదే దండం పెట్టి చెప్తున్నాము మా వారసులకు ఇవ్వాలని. అదే పాత వీఆర్ఏనే కొనసాగుతామని చెప్తున్నాం సార్.
మేము ఎనభై రోజులు సమ్మె చేసినాము, ఎన్నో పోరాటాలు చేసినాము. గత ప్రభుత్వం ఏమని చెప్పిందంటే మీకు యాభై ఐదు నుంచి అరవై లోపల ఉద్యోగాలు మీ పిల్లలకి ఇస్తామని వాగ్దానం చెప్పిండ్రు. అది పక్కకు పెట్టేసింది. పక్కకు పెట్టేసి ఏదో ఒక జీవోలు ఎనభై ఒకటి ఎనభై ఐదు ఇవి జీవోలు తీసుకొచ్చి అది మేము కూడా అక్కడ కోట్ల యేసుడు జరిగింది. దాన్ని ఎందుకొరకనే కోట్ల యేసుడు మాకు వారసులకు ఇయ్యాల. మేము తరాల నుంచి చేసుకుంటూ వచ్చినాము, చిన్న జీతం కాటికెళ్ళి చేసుకుంటూ వచ్చినాము. దీంట్లో విఆర్ఎల్ఎల్ అంతా గరీబ్ గాళ్ళే, పేదలే ఉంటారు, ఎక్కువ దొడ్డుగాళ్ళేమో ఉండరు. అయితే దానికి ఆ ఉద్యోగాలు మా పిల్లలకు కానీ వారసులకు కానీ అందరికీ ఇస్తే మాకు అంతే సంతోషం. ప్రభుత్వం కోరేది అంతే. ఈ ఇప్పుడు రేవంత్ ముఖ్యమంత్రి గారు ప్రజా దర్బారాన్ని పెట్టిండ్రు, మరి ఆశ కలుగుతున్నది. మరి ఆ ప్రభుత్వం భంగి ఆడిన దానికి ఈ ప్రభుత్వం చేస్తే మాకు మా పేదలందరికీ బాగా న్యాయం జరుగుతుందని మేము ఒక్కటే వాగ్దానం చేసుకుంటున్నాం సార్.
నమస్కారం అండి, దిలాపూర్ మండల్, నిర్మల్ డిస్టిక్ నుంచి. అయితే ఇంతకుముందు ముందు గత ప్రభుత్వం ఇచ్చినటువంటిది ఏదైతే ఉన్నదో ఎనభై ఒకటి జీవో, ఎనభై ఐదు జీవో ప్రకారంగా అర్హత ప్రకారంగా ఇస్తున్నామని చెప్పేసి. అట్లా కాకుండా అందరికీ ఒకే విధంగా బ్యాక్ టు వీఆర్ఏ చెప్పి అందరికీ అర్హత కాకుండా ఒక పే స్కేల్ను పెట్టి అందరికీ సమానమైనటువంటి పే స్కేలు నిర్ణయిస్తే బాగుంటుందని చెప్పేసి మేము కోరడం అనేది ఈ ప్రభుత్వం ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాన్ని కోరడం అనేది జరుగుతుంది. ప్రజావాణి ప్రజావాణికి ఎందుకు వచ్చామంటే బ్యాక్ టు ఏరియాని ఇవ్వడానికి మాత్రమే ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో కూడా చాలాసార్లు ప్రయత్నించారు, కానీ అది పునరుద్ధరించలేకపోయింది అనమాట.
గత ప్రభుత్వాలు ఏమైనా ప్రయత్నించారా?
ఎందుకంటే అది ప్రభుత్వం ఇప్పుడు చేంజ్ అయిపోయింది, ఆ జీవో తీసుకొచ్చింది, మళ్ళీ కొంచెం వేకట్ అయింది మధ్యలో, ఆ కేసు అనేటువంటిది మళ్ళీ వేకట్ తీసుకోవడం జరిగింది. ఇలా జరగడం వల్ల కొంచెం అది బ్రేక్ పడింది. ఇప్పటికైనా కానీ గమనించి ఇప్పుడున్న ప్రభుత్వం అయినా కానీ అందరికీ మేలు జరిగే విధంగా ఈ విద్యార్హత కాకుండా ప్రతి ఒక్కరికి ఏ విద్యార్హత ఉన్నా కానీ ఒకే పే స్కేల్ ఇచ్చి అందరికీ సరి సమానమైనటువంటి ఒక పే స్కేల్ను ఏర్పాటు చేసి అందరికీ, అంటే ఇప్పుడు వారసత్వంగా కానీ ఎవరైతే చనిపోయిన వాళ్ళు యాభై ఐదు సంవత్సరాలను పెట్టారు, మరి అరవై ఒకటి అరవై రెండు సంవత్సరాల వాళ్ళు కూడా మరి వాళ్ళు నష్టపోతున్నారు. మరి వాళ్ళ వారసత్వంగా మెడికల్ పరంగా వాళ్ళు నడవలేకపోయినా కానీ వాళ్ళు చేయలేకపోయినా కానీ పనిని వాళ్ళ పిల్లలకు ఇవ్వాలని చెప్పేసి ఇదే కోరడం జరుగుతుంది ప్రభుత్వానికి. అదే ఒక విన్నపం.